నమస్కారం. కథ చెబుతాను ఊకొడతారా ఛానల్కి స్వాగతం. నేను సునీత. శ్రీమతి భానుమతీ రామకృష్ణ గారి అత్తగారి కథలు. అత్తగారు ఆవు నెంబర్ 23. బాగా పాలిచ్చే ఒక మంచి ఆవును కొనాలని ఎంతో కాలం నుంచి మా అత్తగారి సంకల్పం. దానికోసం చాలా చోట్ల విచారించింది. చుట్టుపక్కల ఊళ్ళన్నీ గాలించింది. కానీ ఆవిడకు నచ్చిన ఆవు దొరకలేదు. ఆవు ముఖం లక్షణంగా లేదనో, పీలగా ఉందనో, రంగు బాగా లేదనో, సుడులు బాగా లేవనో, పళ్ళు మొలవలేదనో, ఉన్న పళ్ళు ఊడాయనో వంకపెట్టేది. మొత్తం మీద అన్ని విధాలా నచ్చిన ఆవు ఆవిడకి కనిపించలేదు. 6 నెలల క్రితం మా పక్కింటి వాళ్ళు బదిలీ అయి వెళ్ళిపోతూ వాళ్ళ గేదెను అమ్మేందుకు వ్యవధి లేక మాకు వాళ్ళ జ్ఞాపకార్థం ఉండనివ్వండి అంటూ మా ఇంటికి తోలి వెళ్ళిపోయారు. ఆవు దొరక్కపోయినా అనుకోకుండా అంత మంచి గేదె దొరికినందుకు మా అత్తగారు మహా ఆనందపడిపోయారు. ఇక మీద ఆ పాల వెధవ దగ్గర గేదె పాలు కొనే అవస్థ తప్పిపోయింది అంటూ మురిసిపోయింది. కానీ గేదెకి మేత ఏం పెట్టాలో ఏమిటో మా అత్తగారికి బాగా తెలియదని మాత్రం నాకు బాగా తెలుసు. ఆవిడికి ఆవు సంగతి తప్ప గేదె సంగతి తెలీదు. దానికి తగినట్లు మా తోటవాడికి పూల మొక్కల సంగతి తప్ప గొడ్డు గోదా సంగతి అసలు తెలియదు. పాలు పిండడం మాత్రం చేతనవును అన్నాడు. పోనీ మన పాలవాడినా కొద్ది రోజుల పాటు మన గేదెకి మేతా గీత చూడమంటే వదిలిపోతుందిగా అన్నాను మా అత్తగారికి సలహా ఇస్తూ. హవ్వా అన్నారు మా అత్తగారు. హడలిపోయాను. ఏం తప్పన్నానా అని. అది కాదే, వాడి దగ్గర మనం పాలు కొనడం మానేశామనే కోపంతో గేదెకేమైనా మందు మాకు పెట్టి చంపితే అన్యాయంగా చూస్తూ చూస్తూ తెలిసి తెలిసి నోరు లేని గొడ్డుని తీసుకెళ్ళి పులి నోటికి అందిస్తానంటావే జ అంటూ తెలివి తక్కువకు బాధపడ్డారు. ఆ వెధవికి తెలియకపోతే నాకు తెలియదనుకున్నావా? అయినా అదేం పెద్ద బ్రహ్మ విద్య గనక. మా పుట్టింటి వాళ్లకు గేదె అచ్చి రాలేదనేది కానీ చిన్నప్పటి నుంచి మేము ఆవులతోనే పెరిగాను. ఆవెంతే గేదె అంతే, దాని మేతంతో దీని మేత అంతే. కాకపోతే ఆవు కంటే కాస్త అధికంగా తింటుంది గేదె. ఈ మాత్రానికి పోయి వాణ్ణి వీణ్ణి అడగడం ఎందుకు, పనిలేని పని అంటూ కోపడ్డారు మా అత్తగారు. సరే మనకెందుకు వచ్చిందని ఊరుకున్నాను. పాలవాడు వచ్చి గేదెను చూడాలని సంబరపడ్డాడు. మా అత్తగారు వీల్లేదు పొమ్మంది. వాడిని గేదె ప్రాంతాలకు కూడా వెళ్ళనివ్వకుండా తనే స్వయంగా స్వహస్తాలతో 3 పూట్ల దిట్టంగా గేదెను మేపడం మొదలుపెట్టింది. మొదటి 2 రోజులు పక్కింటి వాళ్ళకి ఇచ్చిన పాల కంటే చాలా ఎక్కువే ఇచ్చింది. మేమంతా మా అత్తగారికి జంతురక్షణ విషయంలో ఉన్న అనుభవానికి ఆశ్చర్యపడిపోయి ఆమెను అభినందించాం. అంతేనే, ఏదైనా అంతే, పిండి కొద్దీ రొట్టి అన్నారు మా అత్తగారు అలక్ష్యంగా చప్పరిస్తూ. మర్నాడు గేదె టక్కున సగం పాలు తగ్గించేసింది. కారణం తెలియక కంగారు పడ్డారు మా అత్తగారు. ఆ రోజంతా ఆలోచించి దానికి ఇంకా తిండి చాలేదని తీర్మానం చేశారు.
వెంటనే పత్తి గింజలు, సజ్జలు ఇంకా ఏవో తెప్పించారు బజార్ నుంచి. అంతకుముందు గేదెకు వేస్తున్న కందిపొట్టు, పెసరపొట్టు, గానుగ చెక్క, తౌడు, పచ్చగడ్డి, ఎండుగడ్డి వగైరాలతో పాటు పత్తి గింజలు రుబ్బి, సజ్జలు ఉడికించి మొత్తం అన్ని గేదె వద్దంటున్నా వినకుండా బ్రతిమాలి దాని కడుపు నిండా పట్టించారు. మర్నాడు పొద్దుటే పాలు పిండడానికి వెళ్ళిన తోటవాడిని ఒక్క తాపు తన్నింది గేదె. వాడి ముందు పళ్ళు రెండు విరిగిపోయాయి. ఇక దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరినీ వెనక్కాళ్లతో జాడించి తన్నడం మొదలెట్టింది. మా అత్తగారు దానికి పెట్టిన యమతిండి యొక్క బలం ఆ విధంగా చూపిస్తోందనిపించింది. కారణం ఏమిటా అని దూరంగా నిలబడి ఆలోచించడం మొదలెట్టాను. గేదె కడుపు విపరీతంగా లావుగా ఉంది. ఆయాసపడుతోంది. ఒక చోట నిలవకుండా చిందులు తొక్కుతోంది. దాని అవస్థ చూస్తే ఒకవేళ కడుపు నొప్పితో బాధపడుతోందేమోనని అనుమానం కలిగింది నాకు. ఆ సంగతి చెప్పి చూశాను. ఛా ఊరుకో, దృష్టి కళ్ళు నువ్వును. గేదెకు తిండి ఎక్కువ కావడం ఏమిటే, తక్కువ అయిందని చెప్పు. అసలు ఇంతకు ఆ పాలవెధవ దృష్టి కొట్టిన దానికి అన్నారు మా అత్తగారు. పాపం వాడు అసలు గేదెను చూడనే లేదుగా అన్నాను. చూడాలా, మనసులో ఏడ్చుకుంటే చాలదు అంటూ అది పాలవాడి మనోదృష్టేనని తేల్చారు మా అత్తగారు. వెంటనే ఒక వేసు మిరపకాయలు, అరవేసు కర్పూరం, మానుడు ఉప్పు, ఒక పాత చీపురు కట్ట వగైరా సేకరించి దూరం నుంచే గేదెని దృష్టి తీశారు, పాలవాడిని తిట్టుకుంటూ పటపటా మెటికలు విరుస్తూ. ఆ రాత్రి గేదె చచ్చిపోయింది. ఈ సంగతి విని పాలవాడు ఒకటే గోల. అయ్యో, దానికి కాస్త ఇంగువ వెల్లుల్లిపాయలు నూరు మింగిస్తే బతికేదమ్మగారు, బంగారం లాంటి బర్రెను తిండెక్కువ పెట్టి పెద్దమ్మగారు చంపేశారమ్మా అంటూ ఏడ్చాడు. ఛా వెధవా నోర్మి, మళ్ళీ ఆ మాట అన్నావంటే పళ్ళు రాల కొట్టిస్తాను, అసలు నీ దృష్టితోనే పోయింది అది అంటూ పాలవాడి మీద మండిపడ్డారు ఆవిడ. ఒకవేళ వాడు చెప్పినట్టు మందు మాకు వేస్తే బ్రతికేదేమో పాపం అన్నాను భయపడుతూ. ఆ నా తలకాయ బ్రతికేది, ముందే చెప్పాను కదే, మా పుట్టింటి వాళ్ళ దగ్గర నుంచి చూస్తున్నానుగా, మన గేదె అచ్చిరాదు అంతే అన్నారు మా అత్తగారు. మళ్ళీ పాలవాడిచ్చే పాల పాల పడ్డాం మేము. రాను రాను ఆవు పాలు కటిక నీళ్లుగా తెచ్చిస్తున్నాడు. మూడు పూట్ల ఆవు పాల మీదనే ఆధారపడే మా అత్తగారు పాపం ఆ కటిక నీళ్లు మింగలేక అవస్థపడ్డారు. ఏదో ఒక ఆవుని వెంటనే కొనాలనే తీర్మానానికి వచ్చారు. ఈసారైనా పాలవాడి సలహా తీసుకుంటే మంచిదని తోచింది నాకు. అబ్బే, ఆవు సంగతి వాడికేం తెలుసునే అన్నారు అత్తగారు చప్పరిస్తూ. ఎక్కడుందో విచారించమందాం, మనకు నచ్చితేనే కొందాం అని నెమ్మదిగా నచ్చ చెప్పాను. సరే నీ ఇష్టం అన్నారు ఆవిడ అయిష్టంగానే. సుమారుగా ఉంటే చాలు, పాలు మాత్రం బాగా ఇచ్చే ఆవు కావాలని, ఎక్కడ దొరుకుతుందో వెంటనే చూడమని పాలవాడు రాగానే పురమాయించాను. ఎందుకు, గేదెని చంపింది చాలక మళ్ళీ ఆవును కూడా చంపదలుచుకున్నారా అత్తకోళ్ళు అన్నారు మావారు పైన బాల్కనీలో నిలబడి నవ్వుతూ. మా అత్తగారికి కోపం వచ్చింది. పాలవాడు పక్కకు తిరిగి తలగొడ్డు చాటును నవ్వుకున్నాడు మా వారి మాటలకు. చంపితే చంపానులేరా, ముందు ఈ నీళ్లపాలు తాగలేక చస్తున్నాను అంటూ మా అత్తగారు విసుక్కున్నారు.
సరే అయితే ఉండండి అమ్మగారు, రేపు శుక్రవారం నాడు సంతకాడికెళ్ళి మంచి ఆవును చూసి పట్టుకొస్తాను అన్నాడు పాలవాడు. చచ్చా, ఈ ఊరు సంతలో మంచి ఆవు ఎక్కడ దొరుకుతుందిరా నీ ముఖం, మీకు మంచి ఆవు కావాలంటే ఒక చోట దొరుకుతుంది అన్నారు మా వారు. మా అత్తగారికి ప్రాణం లేచొచ్చింది. ఎక్కడరా అన్నారు మా అత్తగారు పైకి చూస్తూ. చెప్తాను, కానీ ఖరీదు ఎక్కువ. అంతేకాదు దానికి టైం ప్రకారం మేత గీత వేయాలి, లేకపోతే ప్రయోజనం లేదు. అదంతా దొరల సమాచారం, సీమావులు అక్కడ ఉండేవన్నీ. ఏ ఆవు అయితేనేమిట్రా, వేళకింత మేత వేయాలంటావు అంతేగా, వేస్తాను, ఆవును పెంచడం నాకు అలవాటే అన్నారు మా అత్తగారు. అబ్బే, నువ్వు పెంచడం గించడం పనికిరాదు, దానికి ప్రత్యేకంగా ఓ మనిషిని పెడతానంటేనే చెప్తాను అన్నారు మా వారు వాళ్ళ అమ్మని ఏడిపించడానికి. సరే అట్లాగే చేద్దాంలే, ముందు ఆవు ఎక్కడుందో చెప్పు అన్నారు మా అత్తగారు. ఇక్కడికి 20 మైళ్ళ దూరంలో 50 ఎకరాల స్థలంలో కొత్తగా ఫారం ఓపెన్ చేశారు. అక్కడ కొన్ని వందల ఆవులు, ఎద్దులు, గేదెలు, దున్నపోతులు దొరుకుతాయి అని మా వారు చెబుతుంటే పాలవాడి చెవుల్లో అమృతం పోసినట్టయింది. అబ్బో అబ్బో, కొన్ని వందల గొడ్లే అయితే ఆ చోటు ఇంద్రలోకంలాగా ఉండదన్నమాట. అయితే ఇయ్యాలే ఆడికెళ్ళి ఓ మంచి ఆవును చూసి పట్టుకొస్తా సోమి అన్నాడు పాలవాడు హుషారుగా తలగుడ్డు చుట్టుకుంటూ. నువ్వెక్కడికిరా, మాటకు ముందు అపశకునంలాగా, నేను వెళ్ళి చూసొస్తాలే అన్నారు మా అత్తగారు. నువ్వెందుకమ్మా వెళ్ళడం, 50 ఎకరాల స్థలంలో అన్ని వందల పశువుల్లో నీకు నచ్చిన ఆవు ఎక్కడుందో తిరిగి వెతకడం మాటలా, నా మాట విని వాడిని వెళ్ళి రాని అన్నారు మా వారు. వాడు వెళ్తే ఎట్టారా, నాకు నచ్చిన ఆవేదో వాడికెట్లా తెలుస్తుంది, నా కంటితో కదా చూడాలంటున్నాను. అవసరం లేదమ్మా, అక్కడుండే ఆవులన్నీ మంచి ఆవులే, నీకెలాంటిది కావాలో వాడి గుర్తులు చెప్పి పంపించు, వాడికి ఆవుల సంగతి గేదెల సంగతి తెలుసుగా అన్నారు మా వారు. చూడండి స్వామి, మరీ ఈ పెద్దమ్మగారు నన్ను అసలు ఏమీ తెలవని గాడిద కింద కట్టేసింది. ఆవు నాకు అచ్చి రాలేదన్న మాటే గాని చిన్నప్పటాల నుంచి గొడ్లతో పుట్టి గొడ్లతో పెరిగాను. ఏ గొడ్డు ఎట్లాంటిదో నాకు తెలుసు, నా సంగతి గొడ్డుకు తెలుసు అన్నాడు పాలవాడు మా వారు ఆసరా చూసుకొని కాస్త ధీమాగా. ఇంతెందుకురా, అక్కడ ఫారం మేనేజర్గా ఉన్నది నా ఫ్రెండే, వాడు నీలాగే గొడ్లతో పుట్టి గొడ్లతో పెరిగిన సగం గొడ్డు. వాడికి ఉత్తరం రాసిస్తాను, తీసుకెళ్ళివ్వు, అక్కడుండే వాటిలో మంచి ఆవును చూసి మనకి పంపిస్తాడు అన్నారు మా వారు. అయితే సిక్కేలేదు, అట్టనే చేయండి స్వామి. అయితే ఎప్పుడు వెళ్ళమంటారు స్వామి అన్నాడు పాలవాడు. అదంతా నాకు తెలీదు, పెద్దమ్మగారిని అడుగు అంటూ మా వారు లోపలికి వెళ్ళిపోయారు. మరి ఈ పూట వెళ్ళమంటారా పెద్దమ్మగారు అన్నాడు పాలవాడు. ఈ పూట ఎట్లా వెళ్తావురా, ఇంకా చవితి మిగిలుంటేను. 12 గంటల తర్వాత కానీ పంచమి ఘడియలు రావు, మధ్యాహ్నం నుంచి వెళ్ళు అన్నారు మా అత్తగారు. సరే అయితే అట్టగే కానివ్వండి అంటూ పాలవాడు గేదెలను తోలుకుని ఇంటికి వెళ్ళిపోయాడు.
మధ్యాహ్నం 2 గంటలకంతా వచ్చేశాడు పాలవాడు. ఎర్ర పంచ, పచ్చ చొక్కా, ఊదారంగు తలగొడ్డుతో పూల రంగడిలా ముస్తాబై వచ్చాడు. వాడి వెనకాలే వాడి ఇద్దరు పెళ్ళాలు వచ్చారు. చిలకపట్టు చీర కట్టి, సిగనిండా పూలు చుట్టి, నోటి నిండా తాంబూలం బిగించి, ముసిముసి నవ్వులతో సీతాకోక చిలకల్లాగా వచ్చి వాకిట్లో ఉన్న టెంకాయ చెట్ల చాటున వాళ్ళిద్దరూ దోబూచులాడడం మా అత్తగారి కంటపడింది. వాళ్ళెక్కడికిరా, వాళ్ళిద్దరినీ తీసుకొచ్చావెందుకు అన్నారు పాలవాడి మీద మండిపడుతూ. మేం కూడా చూస్తామంట ఎంటపడ్డారమ్మగారు అన్నాడు సిగ్గుపడుతూ పాలవాడు. పాపం వాళ్ళని కూడా తీసుకెళ్ళనీయమ్మా, తీసుకెళ్ళరా, నీ ఇద్దరి పెళ్ళాలని కూడా తీసుకెళ్ళు. తస్సదియ్య ఛాన్స్ అంటే నీదిరా ఛాన్స్. ఈ కాలంలో ఇద్దరు పెళ్ళాలని ఒక్క మాట మీద లాక్కుస్తున్నావంటే నిజంగా నువ్వు హీరోవి, అనుభవించు అనుభవించు అంటూ హుషారుగా నవ్వుతూ మా వారు పాలవాడు అదృష్టానికి లోలోపలే ఈర్ష్యపడ్డారు. నాకు నవ్వొచ్చింది. మా వారికి నా మీద కోపం వచ్చినప్పుడంతా వెధ పాలవాడికి ఇద్దరు పెళ్ళాలు అంటూ ఉంటారు. పాలవాడిని చూస్తే మా వారికి ఈర్ష్య, వాడి ఇద్దరు పెళ్ళాలని చూస్తే మా అత్తగారి కొళ్ళు మంట. పాలవాడి ఇద్దరు పెళ్ళాలు నవ్వుతూ పేలుతూ ఒద్దిగ్గా ఉండడం మా అత్తగారికి కొంచెం కూడా నచ్చలేదు. ఇదేం విడ్డూరమే, నేనెక్కడా చూడలేదు. సవతులు అన్న తర్వాత పోట్లాడుకోవద్దు, మీరిద్దరూ ఒక్కరోజు పోట్లాడుకోరే అని అడిగేది మా అత్తగారు. పోట్లాట ఎందుకు అమ్మగారు, మా అక్క నన్ను బాగానే చూసుకుంటుంది అనేది చిన్నది. పోట్లాటలు ఎందుకు అమ్మగారు, మా చెల్లి బాగానే చూసుకుంటుంది నన్ను అనేది పెద్దది. వాళ్ళిద్దరూ ఆ విధంగా ఒక్క మాట మీద ఒద్దిగ్గా నిలిచి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆప్యాయత ఒలకపోసుకోవడం మా అత్తగారు ఒళ్ళుమంటకు మరి కాస్త కారణమైంది. ఎట్లాగైనా వాళ్ళిద్దరూ పోట్లాడుకుంటే చూడాలని తన సాయశక్తిలా ప్రయత్నించారు. వాళ్ళిద్దరూ పోట్లాడుకోకపోగా మీకు ఇదేం బుద్ధి పెద్దమ్మ గారు అంటూ ఒకసారి మెత్తగా చేవాట్లు పెట్టారు. దాంతో వాళ్ళిద్దరినీ చూస్తే మా అత్తగారికి అరికాలు మంట. అయితే ఇద్దరు పెళ్ళాల్ని వెంటేసుకెళ్తున్నావే, మరి సాయంకాలం పాలెవరు పిండుతారు అన్నారు వాడి పెళ్ళాల వైపు కొరకొర చూస్తూ. మా తమ్ముడికాడు చెప్పాను అమ్మగారు, ఆడు తోలుకొచ్చి పిండుతాడు అన్నాడు పాలవాడు. సరే అయితే వెళ్ళిరా, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత నీ ఇద్దరి పెళ్ళాల్ని చూసుకుంటూ మా ఆవు సంగతి మర్చిపోమాక. మంచి ఆవుగా చూసి ఇమ్మని ఆ అబ్బాయి స్నేహితుడితో చెప్పు. నల్లటి పొడలుండే ఆవు శ్రేష్టం. ఒక ఈత రెండీతల కంటే పైన వేసింది మనకొద్దు. పళ్ళు ఎన్ని మొలిచాయో చూడు. కొన్ని ఆవులు గాడిదల్లా నడుస్తాయి, నడక చూడు. అన్నిటికంటే ముఖ్యం దాని ముఖం కళగా ఉండాలి, తెలిసిందా? అదే ఇంటికి లక్ష్మి అంటూ ఆవు కోసం డబ్బు, మా వారిచ్చిన ఉత్తరం రెండూ పాలవాడి చేతికిచ్చి పంపించేశారు. రాత్రి బాగా పొద్దుపోయి వచ్చాడు పాలవాడు. ఇద్దరు పెళ్ళాలని ఇంటి దగ్గర వదిలేసి సంతోషంగా హుషారుగా వస్తున్న పాలవాడిని చూసి, ఏంరా ఇంతకీ వెళ్ళిన పని అయిందా అన్నారు వరండాలో లైట్ వేస్తూ మా అత్తగారు.
ఎల్లుండి శుక్రవారం నాడు 23వ నెంబర్ని మన ఇంటికి తోలుతున్నారు అన్నాడు పాలవాడు. 23వ నెంబర్ని మన ఇంటికి తోలడం ఏమిట్రా, అవును కాదు అన్నారు మా అత్తగారు ఆశ్చర్యపడుతూ. అదేనండి అమ్మగారు, ఆవునే. ఆడంతా నెంబర్ల సిస్టం. పలానా ఆవు పలానా బర్రె అంటే వాళ్ళకి తెలవదు, పలానా నెంబర్ అంటేనే వెంటనే తెలుస్తుంది. ఒక్కొక్క గొడ్డును కట్టేసిన చోటనే దాని నెంబర్ రాసి పెడతారు. అబ్బో ఏం చెప్పమంటారు పెద్దమ్మగారు, ఆ గొడ్లకి ఇంద్రభోగంలాగా జరుపుతున్నాడు. ఏమి తిండి ఏమి మేత. అది సరేరా, పోయి పోయి 23వ నెంబర్ ఆవునే ఎందుకు తీసుకున్నావు, అంతకంటే మంచి నెంబర్ దొరకనట్లు అన్నారు మా అత్తగారు. తన ఆమోదం లేకుండా వాడు ఏరిన నెంబర్ చెడ్డది కాకుండా ఉంటుందా అన్న భరోసాతో. అయ్యో నెంబర్ ఏదైతే ఏంటమ్మగారు, అసలు ఆ ఆవు మీకు దొరుకుద్దా అండి? అయ్యగారు ఇచ్చిన ఉత్తరం తీసుకెళ్ళి ఆ మాస్టర్ అయ్యకాడిచ్చా. వెంటనే నన్ను ఆయన ఎంట పెట్టుకొని ఆడున్న ఆవులన్నింటినీ చూపాడు. వాటిల్లో సక్కని సుక్క మన ఆవు. పాలవాడు చెప్తుంటే సంతోషంతో మా అత్తగారి ముఖం వికసించింది. అయితే ఇంతకు సుడి గిడి చూసి తీసుకున్నావా అన్నారు. అబ్బే మాట్లాడకూడదు, సుడి లేదు పాడి లేదు, శుద్ధంగా ఉందావు అన్నాడు పాలవాడు. నల్ల పొడలా తెల్ల పొడలా అన్నారు మా అత్తగారు. నల్ల పొడలు, తెల్ల పొడలు, ఎర్రమచ్చలు, పసుపచ్చి గీరలు, ఆకుపచ్చ సారలు, పొగాకు రంగు చెవులు, బూడిద రంగు ముఖం, అదేదో రంగులో ఉందమ్మగారు తోక. ఓరి నీ తోక దొంగల దోల, ఎన్ని రంగులుంటాయట్రా ఒక ఆవుకు అన్నారు ఆశ్చర్యపోతూ. అయ్యో అది ఆవు కాదమ్మా, పంచరంగుల సిలకంటే నమ్మండి, పూటకి 5 మానికలు ఇస్తుందంట. ఏమిట్రా పాలా పంచుతామా అన్నారా మా అత్తగారు హడిలిపోయి. పాలేనండి అమ్మగారు అంటే పాలవాడు తలగుడ్డ చాటను నవ్వు ఆపుకోలేక చచ్చాడు. ఇదెక్కడ విడ్డూరంరా, పూటకి 5 మానికలా, అయితే రోజుకు 10 మానికలు అన్నమాట, నేను ఎక్కడా వినలేదే అంటూ ఆశ్చర్యంతో మా అత్తగారు దవడలు నొక్కున్నారు. అదంతా దొరల తర్ఫీదు, మీకు తెలవదులేండి పెద్దమ్మగారు. ఆడ ఇంకో సంగతిన్నారా, ఒక్కో గొడ్డును రోజుకు 5-6 మాటలు పిండుతారంట. అయ్యో అయ్యో ఇదేం అన్యాయంరా, అవెట్లా ఇస్తాయి, వీళ్ళెట్లా పిండుతారు? ఆడంతా అంతేనమ్మగారు, ఆడుండే గొడ్లని రూల్సుల మీద నడిపిస్తారంట. ఏ బర్రెకి ఎన్ని నెలల సూలో, ఏ ఆవు ఎప్పుడు దూడనేస్తుందో వాళ్ళకాడ వివరంగా తారీఖులేసి ఉంటాయట. ఆ తారీఖు నాడు ఆవుకాడికెళ్ళి దూడనెయ్యి అంటే వెంటనే వేస్తుందంట. ఈయాళ వద్దులే అంటే ఏనబోయి ఆవు కూడా మానేస్తుందంట. అవి గొడ్లు కాదండి అమ్మగారు, గొడ్లు కాదు మనుషులు అంటూ పాలవాడు ఆనందపడిపోయాడు. ఎట్లాగూ ఏమిటో మొత్తానికి గాథగానే ఉంది. అయితే ఇంతకు మన ఆవుకేం దూడరా అన్నారు మా అత్తగారు. మన ఆవు ఇంకా దూడనెయ్యలేదు అమ్మగారు, నిండు సూలావు మంది అన్నాడు మురిసిపోతూ. ఏమిటి పోయి పోయి చూలావునా కొనుక్కొచ్చావు? ఓరి నీ తెలివి మండిపోను, శుభమా అంటూ దూడతో రాకుండా చూలావునట్లా ఇంటికి తోలమన్నావురా, ఇందుకైనా నిన్ను నీ ఇద్దరి పెళ్ళాల్ని పంపింది అంటూ మా అత్తగారు అమాంతం పాలవాడి మీద విరుచుకుపడ్డారు.
వాడు భయంతో వణికిపోయాడు. ఇంకా 10 రోజుల్లో దూడనేస్తుంది కనుక తోలుకెళ్ళొచ్చని ఆ మేనేజర్ అయ్యి చెప్పాడు అమ్మగారు. మేనేజర్ అయ్య గారు వాడి తాత చెప్పినా ఆ చూలావు నాకు అక్కర్లేదు, మాకు అచ్చిరాదు. అసలు వెళుతూ వెళుతూ అపశకునంలాగా నీ ఇద్దరి పెళ్ళాల్ని వెంటేసుకెళ్ళినప్పుడే అనుకున్నా, దానికి తగినట్లు 23వ నెంబరే దొరికింది నీకు, పాడు నెంబరు, అచ్చిరాని నెంబరు. మరి ఇప్పుడు ఏం చేయమంటారు పెద్దమ్మ గారు? ఈ సంగతి వివరంగా ముందే మీ కాడ కనుక్కోకుండా వెళ్ళి తెలివి తక్కువ పనిచేశానే అంటూ బాధపడ్డాడు. ఇంకా నీకెక్కడ ఏడుస్తుందిరా తెలివి, ఇద్దరు పెళ్ళాలను కట్టుకున్న తర్వాత నిన్ను పంపడం మా బుద్ధి తక్కువ, తక్షణం వెళ్ళి ఇచ్చిన డబ్బు వాపసు తీసుకురా అన్నారు మా అత్తగారు ఖండితంగా. అయ్యో రామా, ఇప్పుడు నేను అడిగితే ఇస్తారో ఇవ్వరో, ఎందుకైనా మంచిది అయ్యగారిని కూడా ఒకసారి అడిగి చెప్పండి అమ్మగారు. పోనీ ఓ పని చేస్తే దూడను వేసిన దాకా ఆవును అక్కడే ఉంచి దూడను వేసిన తర్వాత పంపమంటే పంపుతారా అన్నాను నేను కలుగు చేసుకుని. పాలవాడి ప్రాణం లేచొచ్చింది. ఓ పంపుతాడండమ్మగారు, అట్ట పంపకపోతే ఆవు మనకొద్దంటే సరి, ఎటు తిరిగి 10 రోజుల్లో దూడనేస్తుందన్నాడు, అట వేయకపోతే మేనేజర్ అయ్యే దగ్గరుండి దూడనేపిస్తానన్నాడు. మేనేజర్ అయ్యే దూడను వేయిస్తాడో వేస్తాడో నాకు అనవసరం, పై వచ్చే శుక్రవారం నాటికైనా ఆవు దూడతో సహా ఇంటికి రావాలి అంతే, ఈ సంగతి చెప్పు వాళ్ళతో అన్నారు మా అత్తగారు. అటనే చెప్తా పెద్దమ్మ గారు, రేపు సందకాడే వెళ్తా అంటూ పాలవాడు తలగుడ్డలో దాచిన రసీదు మిగతా డబ్బు భయభక్తులతో మా అత్తగారి చేతిలో పెట్టి బ్రతుకు జీవుడా అంటూ వెళ్ళిపోయాడు. పై వచ్చే శుక్రవారం నాడు ఆవు వస్తుందని మా అత్తగారు గొడ్ల కొట్టం అంతా శుభ్రం చేయించారు. నా చేత ముగ్గు వేయించి గుంజలకు పసుపు కుంకుమ కూడా పెట్టించారు. తోటవాడి చేత మామిడి తోరణాలు కట్టించారు. ఇంతా చేసి శుక్రవారం నాడు ఆవు రాకపోగా పాలవాడు కూడా రాలేదు. ఇంకా మా అత్తగారు ఒళ్ళు తెలియని కోపంతో ఇల్లంతా తిరిగారు. పాలవాడు ఆ రోజు కనిపిస్తే మా అత్తగారు వాడిని నమిలి మింగేస్తారనిపించింది. వేళ మంచిది, వాడు ఆ రోజు మర్నాడు కూడా రాలేదు. కారణం తెలియక వాడింటికి కబురు పెట్టా. ఇల్లు తాళం వేసిందట. గురువారం నాడు రాత్రికి రాత్రే ఇంటిల్లిపాది ఎక్కడికో వెళ్ళిపోయారని ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పారట మా తోటవాడికి. ఇహ మా అత్తగారికి పూనకం వచ్చింది. పాలవాడిని చెడామడా తిట్టడం మొదలెట్టారు. నేను అప్పుడే చెప్పాను వాడొట్టి దొంగ వెధవని, ఇట్లా పరారవుతాడని నాకు ముందే తెలుసునే అన్నారు త్రికాల జ్ఞానం గల మా అత్తగారు. మా ఇంటికి ఆవు వచ్చేసిందనుకుని ఇరుగు పొరుగు వాళ్ళంతా జున్నుపాల కోసం, ఆవు పంచితం కోసం మా అత్తగారికి కబురు పెట్టడం మొదలెట్టారు. పాలవాడు మా అత్తగారికి భయపడి దేశాంతరం పోయాడని మా వారికి తెలిసింది. పాపం వాడు మాత్రం ఏం చేస్తాడు, మీ ఆవు బాధ పడలేక నుయ్యో గొయ్యో చూసుకుని ఉంటాడు అంటూ వాడి మీద జాలిపడ్డారు. మా వారిని ఆవు సంగతి ఫారంకు టెలిఫోన్ చేసి కనుక్కోమని చెప్పారు మా అత్తగారు. టెలిఫోన్ చేస్తే మేనేజర్ ఊళ్ళో లేడు, మిగతా వివరాలు మనిషి రాంది మాకు తెలియదు అన్నారు.
మేనేజరో పాలవాడో ఎవరో ఒకరు వచ్చిన దాకా ఆగమని మా వారు సలహా ఇచ్చారు. మా అత్తగారు ఒకరి సలహా వినదలుచుకోలేదు. వెంటనే బయలుదేరారు. సంగతి తేల్చుకొస్తానంటూ దూడను వేసినా సరే వేయకున్నా సరే తక్షణం ఆవును ఇంటికి తోలమని చెప్పేస్తానంటూ తోటవాడిని తోడు పిలుచుకొని కారులో బయలుదేరి వెళ్ళిపోయారు. ఆమె అటు వెళుతూనే పాలవాడు వచ్చాడు. ఏంరా ఎక్కడ మాయమైపోయావు అన్నాను. వాడు కండ్లు తుడుచుకుంటూ, ఏం చెప్పేది అమ్మగారు, పక్క ఊళ్ళో మా అన్నకు చాలా డేంజర్గా ఉందని అర్ధరాత్రి కాడ తంతి కొట్టారు. రాత్రి రాత్రి వెళ్ళాం. అట మా అన్నకి 5 పిల్లలు, తల్లి లేనోళ్ళు. వాళ్ళని చూడటానికి చెందడానికి నా ఇద్దరు పెళ్ళాలని తమ్ముడిని కూడా తీసుకెళ్ళా. ఇప్పుడు మా అన్నకి కాస్త సుమారుగా ఉంది. పిల్లల్ని చూసుకోవటానికి పెద్దదాన్ని ఆడే ఉంచి చిన్నదాన్ని మాత్రం తీసుకొచ్చా. తమకు పాలకు చాలా ఇబ్బంది అయి ఉంటుంది. అర్ధరాత్రి కాడ ఇంటికొచ్చి మిమ్మల్ని నిద్రలేపి ఈ సంగతి చెప్పడం బాగుండదని అటనే వెళ్ళిపోయాను అమ్మగారు అంటూ వాడి బాధ చెప్పుకున్నాడు. అయితే ఆవింకా రాలేదా అమ్మగారు అన్నాడు పెద్దమ్మగారి కోసం నాలుగు వైపులా వెతుకుతూ. రాలేదురా, ఇప్పుడే పెద్దమ్మగారు వెళ్ళారు. చూలావునైనా సరే ఇంటికి తోలమని చెప్పి రావడానికట. అదేంటి చిన్నమ్మగారు, సూలావు మాకు అచ్చిరాదన్నారుగా పెద్దమ్మగారు, ఈ మాట ఆయాలే చెప్పినట్లయితే సరిపోయేదిగా. అయితే రేపు వస్తుంది అన్నమాట ఆవు. మరి నే కూడా సందకాడే గొడ్లను తోలుకొచ్చి ఆవు వచ్చే ఆళ్ళకి ఈడుంటానమ్మగారు అని చెప్పి వెళ్ళిపోయాడు పాలవాడు. దీపాలు పెట్టేసరికంతా తిరిగి వచ్చేశారు మా అత్తగారు. ఆవును చూశారా అన్నాను ఉత్సాహంగా. ఆవును చూడలేదు, నా తలకాయ చూడలేదు. అది ఎక్కడుందో వెతికేసరికి నా తాతలు దిగొచ్చేటట్లున్నారు. అదేం భారమో ఎత్తుభారం, 50 ఎకరాలుంది. అన్ని గొడ్లల్లో మన ఆవు ఎక్కడుందో ఎవరిని అడిగేది? దానికి తగినట్లు మేనేజర్ ఊళ్ళో లేడు, మాకు ఆ వివరాలు తెలియదు అన్నారు. కాసేపటికి ఎవడో వచ్చి మాకు దాని నెంబర్ తెలుసా అని అడిగాడు. తెలుసు అంటే 23వ నెంబర్ అని చెప్పాను. మన అడ్రస్ అడిగాడు, చెప్పాను. ఆ నెంబర్ని ఎప్పుడు తోలాలి అన్నాడు. తక్షణం తోలమన్నాను. రేపు తెల్లవారేసరికి ఆ నెంబర్ మన ఇంటి దగ్గర ఉండాలని గట్టిగా చెప్పొచ్చాను. సరేనన్నాడు. పాలవాడు వచ్చాడు అన్నాను. ఆ దొంగ వెధవ సంగతి నాతో చెప్పమాక. ఈ 2 రోజులు ముఖం తప్పించి నేను అటు వెళ్ళగానే నీ దగ్గర కళ్ళబొల్లి కబుర్లు చెప్పడానికి వచ్చాడన్నమాట. సిగ్గులేని వెధవ, ఏ ముఖం పెట్టుకొచ్చాడు అన్నారు మండిపడుతూ. వాడు అన్నకేదో జబ్బుగా ఉందని అంటూ నేను పూర్తి చేయకముందే మా అత్తగారు త్రికాల జ్ఞానం నాకు అడ్డు తగిలింది. నాకు ముందే తెలిసే వాడు ఇలాంటిదేదో చెప్తాడని. వాడి మాటలు నువ్వు నీ మొగుడు నమ్ముతారు గనుకనే అట్లాంటి కథలన్నీ చెబుతుంటాడు. నా దగ్గర చెప్పమను, అందుకే నన్ను చూస్తే వాడికి చచ్చేంత భయం అంటూ లేచి నిలబడ్డారు మా అత్తగారు. అన్నట్టు తెల్లవారుజామునే లేచి బాయిలర్ అంటించి వేడి నీళ్ళు పెట్టాలి. పాపం నోరు లేని గొడ్డు అన్ని మైళ్ళ దూరాన్ని నుంచి నడిచొస్తుంది. వేడి నీళ్లతో బాగా దాని కాళ్ళు ఒళ్ళు కడగమని చెప్పాలి. మన తోటవాడితో 4ంటికి అలారం పెట్టు అంటూ పెరటి వైపు వెళ్ళారు మా అత్తగారు.
నేను 4ంటికి అలారం పెట్టాను. ఈ సంగతి తెలియక పొద్దున్నే మీటింగ్ ఉందని మావారు 6ంటికి కీ ఇచ్చి పెట్టారు. ఈ రెండు తెలియక మావాడు పరీక్షకు చదువుకోవడానికి 2 గంటలకే తిప్పిపెట్టాడు. రాత్రి 2 గంటలకంతా అలారం గోలగోలగా కొట్టుకుంది. మంచి నిద్రవేళ 4ంటికి పెడితే 2ంటికి కొట్టిందేమిటి అనుకున్నాను. 6ంటికి పెడితే 12ంటికి కొడుతోంది. ఈ అలారం చెడిపోయినట్లుంది, తీసి దెబ్బలో పారే అన్నారు మావారు నిద్రలోనే. మా వాడి రూమ్లో లైట్ వెలిగింది. నాకు అప్పుడు అర్థమైంది. వాడితో కూడా కూర్చుని హిందీ పాఠాల్లో సహాయం చేశాను 4 అయిందాకా. తెల్లవారింది. ఆవును ఆహ్వానించడానికి అన్నీ సిద్ధం చేశారు మా అత్తగారు. పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, టెంకాయ, తాంబూలం, హారతి కర్పూరం వగైరాలతో ఆవు కోసం బయట వరండాలో కూర్చున్నాం మా అత్తగారు నేను. పాలవాడు గేదెలను తోలుకొని చిన్న పెళ్ళాంతో సహా వచ్చాడు. మా అత్తగారు పొద్దున్నే వాడి మీద ఎక్కడ విరుచుకు పడతారోనని భయపడ్డాను. అసలు వాడి వైపే చూడలేదు. ఆవు కోసం జపం చేస్తూ తపస్సులో కూర్చున్నారు, ఎవరితోనూ మాట్లాడకుండా. 6 అయింది, 7 అయింది, 8 అయింది, 9 అయింది. ఆవు రాలేదు. మా వారు మా అవస్థకు నవ్వుకుంటూ మీటింగ్కి వెళ్ళిపోయారు. నిండు చూలాలు కనుక ఒకవేళ నడవలేక నడుస్తోందేమోనని ఒకవైపు, ఒకవేళ ఈయన ఉన్నట్లయితే పచ్చి ఒంటితో ఇంత దూరం నడవలేక అవస్థ పడుతోందేమోనని మరోవైపు, ఇలా పరిపరి విధాలు పోయింది మా అత్తగారి మనసు. మొత్తానికి 10 గంటలైనా ఆవు రాకపోయేసరికి మా అత్తగారు మరీ కలవరపడసాగారు. నా ముఖం ఆమె, ఆమె ముఖం నేను చూసుకున్నాం ప్రశ్నార్థకంగా. గేట్లో గంటల చప్పుడు వినిపించింది. మా అత్తగారి ప్రాణం లేచొచ్చింది. వచ్చినట్టుంది, పద పద, ముందు దానికి దృష్టి తీయాలి అంటూ పళ్ళెంలో ఎర్రనీళ్లు కలిపి మధ్యన కర్పూరం పెట్టి నా చేతికిచ్చింది మా అత్తగారు. గేటు దాటి లోపలికొస్తూనే ఆకాశం దద్దరిల్లేటట్లు ఒక్క రంకె వేసి మేరు పర్వతంలో వచ్చి మా ముందు నిలబడ్డది బ్రహ్మాండమైన వృషభం. ఆ అంటూ నోట మాట లేకుండా గుడ్లు తేలేశారు మా అత్తగారు. పాలవాడు తలగుడ్డ చాటును చచ్చెట్లు నవ్వుతున్నాడు. వాడి పెళ్ళాం గేదెల చాటును పడి పడి నవ్వుతోంది. నేను నవ్వు ఆపుకుంటూ, ఈ ఎద్దును ఏ అడ్రస్కు తోలమన్నారు అని అడిగాను. తోలుకొచ్చిన వాడిని ఒకవేళ అడ్రస్ మారి వచ్చాడేమోనని. ఈ అడ్రస్కి అమ్మగారు, తెల్లారేసరికి 23వ నెంబర్ని ఈ అడ్రస్కు తోలమని మా అసిస్టెంట్ మేనేజరే చెప్పాడు, కావాలంటే అడ్రస్ చూడండి అంటూ చిన్న చీటీ చూపించాడు. నిజమే, ఇంకేం అడిగేది? మా అత్తగారి వైపు చూశాను. ఆమె కొంచెం తెప్పరిల్లి, అది కాదురా, 23వ నెంబరు ఆవును తోలమన్నాను కానీ అచ్చోసిన ఈ ఆంబోతునా తోలమన్నా, ఎవడ్రా తెల్లని అసిస్టెంట్ మేనేజరు అని మా అత్తగారు తోలుకొచ్చిన వాడిని జాడిస్తుండగా టెలిఫోన్ వచ్చింది. ఫారం నుంచి అసిస్టెంట్ మేనేజరే మాట్లాడాడు. పొరపాటు జరిగిపోయిందని, 23వ నెంబరు ఆవును కట్టేసే చోట ఎద్దును కట్టేశారని, 23వ నెంబరు ఆవు అసలు చూలు కాదని, దానికేదో గర్భకోశంలో జబ్బు వల్ల కడుపు లావైందని డాక్టర్ చెప్పాడని, డబ్బు వాపసు పంపిస్తున్నందుకు క్షమించాల్సిందని, ఫారం ఆరంభించిన తర్వాత ఇలాంటి పొరపాటు జరగడం ఇదే మొదటిసారి అని చెప్పి కట్ చేశాడు. గేదె అచ్చి రాలేదంటే మనకు ఆవు కూడా అచ్చి రాలేదన్నమాట అన్నారు మా అత్తగారు నిట్టూర్పు విడుస్తూ.
మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.